అఫలాకాంక్షిభిర్యజ్ఞః విధిదృష్టో య ఇజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. మన మనస్సుకు ఇది చేయతగిన యజ్ఞము అని అంగీకరింపబడినది, శాస్త్ర సమ్మతమైనది, విధి విధానములతో కూడినది, ఏ ఫలమును ఆశించి చేయనిది అయిన యజ్ఞమును సాత్విక యజ్ఞము అని అంటారు. యజ్ఞము అంటే కేవలము హోమకుండములలో నెయ్యి, సమిధలు, హోమద్రవ్యములు వేర్చడమే కాదు. శ్రద్ధతో మనం చేసే ప్రతి పని యజ్ఞమే. మనం ఏదైనా ఒక పనిని చేసే ముందు అది మంచిదా కాదా, శాస్త్ర సమ్మతమా కాదా, ఇది ఒకరు చెబితే తెలిసేది కాదు. ఎవరికి వారు తమ మనస్సును సమాధానపరుచుకోవాలి. అందుకే మనస్సమాధాయ అని అన్నారు. మన మనస్సుకు మనం చేయబోయే పని మంచిది, న్యాయమైనది, దరిద్రము అని తెలియజేయాలి. రెండవ నియమము, మనం చేసే ప్రతి పని ఏదో ఒక ఫలాన్ని ఆశించి చేయకూడదు, నిష్కామంగా చేయాలి. దీనికే సాత్విక యజ్ఞము అని అంటారు. ఉదాహరణకు ఏ ఫలమును ఆశించకుండా పూజలు, వ్రతములు చేయడము, దైవకార్యములు చేయడము, పరోపకారమునకు పనికి వచ్చే పనులు చేయడము, ధ్యానం చేయడము, వేదములలో శాస్త్రములతో చెప్పబడిన పంచ మహాయజ్ఞములు చేయడము. పంచమహాయజ్ఞములు అంటే ఒకటి పితృయజ్ఞము, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు వారు బ్రతికి ఉండగా సేవ చేయడము, వారు మరణిస్తే వారి జలతర్పణాలు పిండ ప్రదానం చేయడము. దేవయజ్ఞము, ప్రతిరోజు దేవతామూర్తులను పూజించడము, ఆరాధించడము, నివేదనలు సమర్పించి ఆ ప్రసాదములను భుజించడము. నెంబర్ 3 భూతయజ్ఞము. భూతయజ్ఞము సాటి ప్రాణులకు ఆహారం ఇవ్వడము. ఋషియజ్ఞము, మనకు వేదములను శాస్త్రములను అందించిన పూర్వకాలపు ఋషులను స్మరించుకోవడము. అతిథి యజ్ఞము, అనుకోకుండా ఇంటికి వచ్చిన వారికి ఆహారం పెట్టడము. ఇంకా సత్సంగములు, జ్ఞానయజ్ఞము మొదలైనవి. ఇవి అన్నీ సాత్విక యజ్ఞములు అనిపించుకుంటాయి. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. ఏదో ఒక ఫలితమును ఆశించి చేసేది, ఆడంబరంతో ఆర్భాటంగా చేసేది, చుట్టూ ఉన్నవారు మెచ్చుకోవడానికి చేసేది, ఇటువంటి యజ్ఞములను రాజస యజ్ఞములు అని అంటారు. రాజస ప్రవృత్తి కలవారు ఊరికే ఏ పని చేయరు. వారు ఏ పని చేసినా దానికి తగిన ప్రతిఫలం ఉంటేనే గాని చేయరు. నాకేంటి అనే తత్వము. దీనిని సకామ కర్మ, కామ్యకర్మ అని అంటారు. రాజసులు ఏ పని చేసినా దర్పంతో 10 మంది మెచ్చుకోవాలని ఆడంబరంగా చేస్తారు, ఆర్భాటంగా చేస్తారు, పేరు కోసం చేస్తారు, దాని వలన ఏదో ఒక లాభం ఆశించి చేస్తారు. దీనినే రాజస యజ్ఞము అని అంటారు. ఈ రోజుల్లో చాలామంది ఇలాగే చేస్తున్నారు. మనం చేసే ఏ పూజ కానీ వ్రతం కానీ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థము అంటే నాకు ఇష్టమైన కోరికలు సిద్ధించడానికి అని చెప్పి చేస్తున్నారు. కానీ పరోపకారం ఆశించి కానీ, లోక కళ్యాణార్థం కానీ, పరమాత్మ కొరకు కానీ చేయడం లేదు.
ఎంతో పవిత్రంగా, నిరాడంబరంగా, భక్తి శ్రద్ధలతో చేయాల్సిన సత్యనారాయణ వ్రతాలు, అయ్యప్ప స్వామి వారి పడిపూజలు కూడా ఎంతో ఆర్భాటంగా పేరు ప్రతిష్టలను ఆశించి రాజకీయ నాయకులను, పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి వారికి స్వాగతం బ్యానర్లు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టి ఫోటోలు, వీడియోలు తీయించి గొప్పదనం కోసము చేయడము దీనికి చక్కని ఉదాహరణ. ఇవన్నీ రాజస ప్రవృత్తి కలవారు చేస్తారు.